ఓం శ్రీ గణేశ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల కర్కాటక లగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాము. లగ్నానికి బుధ భగవానుడు, సూర్య భగవానుడు ఉన్నారు. అదేవిధంగా రెండో స్థానంలో కేతు ఉన్నారు, మూడో స్థానంలో కుజుడు ఉన్నారు, నాలుగో స్థానంలో చంద్రుడు ఉన్నారు. అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు, నవమ స్థానంలో శనీశ్వరుడు, వ్యయంలో శుక్ర భగవానుడు, గురు భగవానుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్ చెక్ చేసుకున్నట్లయితే వీరికి ఈ నెల బుధుడు ప్లస్ సూర్యుడు లగ్నంలో ఉన్నారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తుంది, కొద్ది ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి వృత్తిపరమైనటువంటి స్ట్రెస్ వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. కుటుంబ విషయాల్లో మంచి సఖ్యత కనిపిస్తా ఉంది. నిల్వ లిక్విడ్ క్యాష్ అనేటువంటి మీకు మంచి అనుకూలించే టైంగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా కుటుంబం అందరూ కూడా మంచి తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. సోదరుల విషయంలో మంచి సఖ్యత కనిపిస్తా ఉంది. సోదరులతో మంచి మంచి రిలేషన్షిప్ బాండింగ్ ఉంటుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ నెల పది తర్వాత మాత్రం మీకు సోదరులతో భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. శని తన బలాన్ని పుంజుకుంటున్నాడు. దీనికోసం మీరు శని గ్రహం పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. శని దశ కంప్లీట్ కాకపోతే పరిహారం చేసుకుని శని దశ అయిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఎవరైతే నూతన గృహాలు ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారికి మంచి అనుకూలించే టైంగా కనిపిస్తా ఉంది. భూములు కొనుగోలు విషయంలో కూడా, అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఎవరైతే వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి అనుకూలించే టైం, మంచి లాభాలు వచ్చేటువంటి టైంగా కనిపిస్తుంది. గురువు తన యొక్క పంచమ దృష్టిలో నాలుగో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది. తల్లితో మంచి సఖ్యత కనిపిస్తా ఉంది. వీటి విషయంలో మంచి పురోగతి కనిపిస్తా ఉంది. అదేవిధంగా సంతానపరమైనటువంటి విషయాలలో వీరికి మంచి సీట్ వచ్చేటువంటి అవకాశమే కనిపిస్తా ఉంది. మంచి పేరు ప్రతిష్టలు, సంతాన విషయాల్లో పురోగతి కనిపిస్తా ఉంది. అదేవిధంగా శత్రువులు మీకు కొంచెం ఎక్కువయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. శత్రు రోగ రుణ బాధలు కొంచెం అధికమయ్యేటువంటి అవకాశం మీకు శని యొక్క శని తన యొక్క దశమ దృష్టిలో ఆ ఆరో స్థానాన్ని చూస్తున్నారు. అదేవిధంగా శుక్రుడు కూడా బలంగా ఉండి తన సప్తమ దృష్టిలో ఆరో స్థానాన్ని చూస్తున్నారు. కాబట్టి మీకు చేస్తున్నటువంటి వృత్తి ఎవరైతే ఉన్నారో, పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వారందరితో కొంచెం గొడవలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. శని దశ కంప్లీట్ కాబట్టి శనికి పరిహారం చేసుకుని, అదేవిధంగా శుక్రుడు కూడా పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఆ వివాహ విషయం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ విషయంలో డిలే కనిపిస్తుంది. ప్రయాణాల్లో మీకు చుక్కెదురు, కొంచెం ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. ఆ వీటి విషయంలో కొంచెం డిలే కనిపిస్తుంది. ఆ బుధుడు దశ కంప్లీట్ కాని వారికి ఈ విధంగా కనిపిస్తుంది. బుధ బుధుడైన శుక్ర సూర్య భగవానుడు దశ కంప్లీట్ కాకపోతే మీరు వీరికి పరిహారాలు చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద కోర్టు విషయాల్లో మీకు రాహు ఉన్నా కానీ మీకు గురు భగవానుడు తన యొక్క నవమ దృష్టిలో అష్టమాన్ని చూస్తున్నారు కాబట్టి మీకు కోర్టు విషయాల్లో మంచి అనుకూలత టైంగానే కనిపిస్తుంది. అదేవిధంగా తండ్రి తరపు ఆస్తి ఏదైతే ఉందో అది కొంచెం ఈ నెల తొమ్మిది వరకు బాగుంటుంది. తొమ్మిది తర్వాత ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. శని నవమ స్థానంలో ఉన్నారు. ఈయన రెండున్నర సంవత్సరాలు ఇక్కడే ఉంటారు కాబట్టి శనికి మాత్రం కంపల్సరీగా పరిహారం చేసుకోండి. ఎందుకంటే మీరు కొనుక్కున్నటువంటి ఆస్తి ఏవైతే ఉన్నాయో అవి అమ్మేటువంటి అవకాశమే కనిపిస్తా ఉంది. కాబట్టి కొంచెం శనికి పరిహారం చేసుకోండి. ఆ నిల్వధనం కూడా ఖాళీ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా వృత్తి విషయంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అనుకూలించే టైం కానీ కనిపిస్తుంది. మంచి ఉద్యోగ విషయాలలో, చేస్తున్న వృత్తి విషయాలలో మంచి సాటిస్ఫాక్షన్ ప్లస్ కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా లాభాలు ఏవైతే ఉన్నాయో శనీశ్వరుడు తన యొక్క మూడో దృష్టిలో ఆ లాభస్థానాన్ని చూస్తున్నారు. మీరు దాచిపెట్టుకున్నటువంటి ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తారో వాటిని కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. షేర్స్ మార్కెట్లో కొనటం కానీ, స్పెక్యులేషన్ చేయడం కానీ, ఇవన్నిటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శని తన ఆ మూడో దృష్టిలో చూస్తున్నారు కాబట్టి వీటికి జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటే, అదేవిధంగా శనికి దశ కంప్లీట్ కాబట్టి పరిహారం చేసుకోండి. శని దశ కంప్లీట్ అయిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. వ్యయ స్థానంలో శనీశ్వరుడు గురువు ఉన్నాడు. సో సారీ వ్యయ స్థానంలో శుక్రుడు గురువు ఉన్నారు. ఇక్కడ మీరు ఆ డబ్బు మాత్రము కొంచెం లగ్జరీ వాటికి వీటికి ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఇంటికి సంబంధించిన విషయాలలో ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఈ కర్కాటక లగ్న జాతకులకి వివాహ విషయంలో కొంచెం డిలే కనిపిస్తుంది. బుధుడికి పరిహారం చేసుకోండి. అదేవిధంగా శత్రువులు మీకు అధికమైనటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి శనికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఆ మిగతా అన్ని బాగానే ఉన్నాయి. సో మీకు ఒకవేళ మీ ఈ జాతకం చెక్ చేసుకునేటప్పుడు మీ యొక్క లగ్నం నుంచి చెక్ చేసుకోండి. ఈ లగ్నం నుంచి పరిహారాలు మీకు మనం ఇవ్వడం జరుగుతుంది. మీ లగ్నం తెలియకపోతే మన ఛానల్ కింద కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసినట్లయితే మీ time of birth, date of birth, మీ లగ్నాన్ని మేము తెలియజేస్తాము. నమస్కారం, మళ్ళీ కలుసుకుందాం.